Hello దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఏంటంటే మా విలేజ్ని చూపెట్టబోతున్నాను. అందరూ ఈ వ్లాగ్ని లాస్ట్ వరకు చూసి అలాగే మంచి సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాను. నేను ఎప్పుడు షార్ట్ వీడియోస్ చేస్తాను, కానీ ఈ వ్లాగ్ ఫస్ట్ టైం నేను లాంగ్ వీడియో చేయబోతున్నాను. మా విలేజ్ని నార్మల్గా ఇట్లా చూపించాను, బట్ ఇప్పుడు మొత్తం క్లియర్గా చూపిస్తాను అన్నట్టు, ఓకేనా? ఎంట్రీలోనే ఇదిగోండి, ఎంట్రీలోనే ఫస్ట్ స్కూల్ వస్తుంది. స్కూల్ వచ్చినాక ఈ ట్యాంక్ ఉన్నది కదా, ఈ ట్యాంక్ మీద ఎక్కి నేను వీడియోలు కూడా చేసిన, మా ఊరిని చూపిస్తూ ఒక వీడియో కూడా చేసిన ఇక్కడ, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ స్కూల్ ఉన్నది కదా, ఇది యూజ్ చేస్తలేరు, పాత స్కూల్ అట్లనే ఉన్నది అన్నట్టు. ఇక మనం విలేజ్లో ఎంట్రీ అవుదాం, ఓకేనా దోస్తులు? ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఇట్లా అన్నట్టు ముందుకు వెళ్ళి చూపిస్తాను ఇంకా. అయితే దోస్తులు, మా ఇంటికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచే వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఇట్లా వెళ్ళి వస్తే రైట్ సైడ్లో, ఇక్కడ నుంచి వెళ్తే మా ఇల్లు వస్తుంది, అటు లాస్ట్ ఉంటుంది. మళ్ళీ ఇది కనిపిస్తున్నది కదా, సెడ్ వేసిండ్లు. ప్రతి విలేజ్కి ఇట్లా సెడ్ వేసి ఉన్నది, మా విలేజ్ కూడా వేసిండ్లు, ఓకేనా? ఇక్కడ నుంచి అట్లా ముందుకు వెళ్ళాలి ఇంకా. ఇదిగోండి చిన్న పిల్లలు ఆడుకుంటారు ఇక్కడేమో. ఇదిగోండి ఇక్కడేమో ట్యాంక్ ఉన్నది. ఇంతకుముందేమో ఇది బోరింగ్గా ఉండే, బోరింగ్ తీసేసి ఇట్లా బోర్ చేసి ఇట్లా ట్యాంక్ పెట్టి నల్లలు పెట్టిండ్లు, ఇట్లా యూజ్ చేస్తున్నారు. మొత్తం మా ఊర్లో రెండేమో బోరింగ్లు ఉండే, అన్నీ ఇట్లా చేసిండ్రు. స్కూల్ దగ్గర కూడా ఉండే, స్కూల్ది కూడా అట్లా చేసి పడేసిండ్రు. ఇప్పుడు కరెంట్ పోతే మనకు వాటర్ లేదన్నట్టు. ఇదిగోండి ముందు వెళ్దాం ఇంకా. అయితే ఇక్కడ ఒక షాప్ ఉన్నది, ఊర్లో షాప్, కిరాణా షాప్ లెక్క ఉంటాయి ఆ షాపులు అట్లా. ఇంకా ముందుకు పోతే ఇంకో షాప్ వస్తుంది. ఇక్కడ కూడా ఒక షాప్ ఉన్నది. ఇదిగోండి ఇంకో షాపు. ఇది షాప్ అనొచ్చు లేదా దుకాణం కూడా అనొచ్చు. ముందు జెండాలు కనబడుతున్నాయి కదా, అదే హనుమాన్ మందిరు. తర్వాత ఇక్కడేమో ఇది మందిరు, మందిర్ ముంగట్నే ఇంకో ట్యాంకీ. ఇక్కడ కూడా బోరింగ్ ఉండే, ట్యాంకీ చేసి పడేసారు. ఇదిగోండి ఇక్కడేమో మందిరు, ఇట్లా ఉంటుంది, చిన్న షెడ్ వేసినట్టు ట్యాంకీ. ఇంకా ముందుకు వెళ్ళాలి కొంచెం. ఇక కొంచెం ముందుకు పోతే విలేజ్ ఎండ్ అన్నట్టు, ఏం లేదు. ఇక్కడ మా పెద్దనాన్న తాత ఉన్నారు, చూపిస్తా.
ఆహా, కానీ కానీ ఇదిగోండి మా పెద్దనాన్న మస్తు చేపలు పడతాడు. మా తాతయ్య చూశారు కదా, మా తాత పెద్దనాన్న. తర్వాత ఇక్కడితో విలేజ్ ఎండ్ అవుతుంది. ఇతను ఉన్నాడు కదా, వీళ్ళ ఇల్లు ఇది. ఇదిగోండి ఇక్కడితో విలేజ్ ఎండ్ అన్నట్టు. ఇంకా ముందుకు పోతే ఇది వాగస్తుంది, వాకైపోవచ్చు. ఇక్కడితో ఎండ్ విలేజ్. దోస్తులు, నా ఫస్ట్ వ్లాగ్కి అందరూ మంచి సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఎవరైతే లాస్ట్ వరకు చూశారో thank you so much అన్నమాట. అలాగే వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.